హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పేదవాడైన రాజుగారి అన్న. పృథ్వీపాలుడు ఔదార్యం గల రాజు. ఆయన కొలువులోకి పండితులు ఎప్పుడూ స్వేచ్ఛగా ప్రవేశించే వీలు ఉండేది. ఒకరోజు బిచ్చగాడిలా కనిపిస్తున్న ఒక వృద్ధుడు పృథ్వీపాలుడు కొలువులోకి ప్రవేశించబోయాడు. అతడి అవతారం చూసి ద్వారపాలకులు అడ్డుకున్నారు. నాతో ఈ విధంగా ప్రవర్తించకూడదు, నేను రాజుగారి అన్నని అని చెప్పాడు అతడు. ఇలాంటి వేషాలు మా దగ్గర కుదరవు, మా రాజుగారికి అన్నలు గాని తమ్ముళ్ళు గాని లేరు అన్నారు ద్వారపాలకులు. నా మాటలు నమ్మకపోతే మీరు నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి మీ అన్న కలవటానికి వచ్చాడు అని చెప్పండి అని చెప్పాడు ఆ వ్యక్తి. ద్వారపాలకులు చెప్పింది వినగానే పృథ్వీపాలుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అవునా, వెంటనే అతన్ని నా ముందుకు తీసుకురండి అని ఆదేశించాడు. ఆ వ్యక్తి చూడగానే రాజు అన్నగారికి స్వాగతం, ఏమిటి విశేషాలు అని అడిగాడు. అతను రాజుగారి ముందు ఆసీనుడవుతూ, సోదరా, నా దగ్గర మంచి వార్తలేమీ లేవు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నా రాజ్యం రోజురోజుకి కూలిపోతున్నది. నాకున్న ముప్పై రెండు మంది సేవకుల్లో ఒకరిద్దరు మాత్రమే మిగిలారు. నా ఐదుగురు రాణులు కూడా ముసలివాళ్లైపోయారు. దయచేసి నాకు సాయం చెయ్యి అన్నాడు. పృథ్వీపాలుడు అతని వైపు చాలా ఆసక్తిగా చూశాడు. తర్వాత తన కోశాధికారితో అతనికి ఒక యాభై రూపాయలు ఇవ్వమని చెప్పాడు. యాభై రూపాయలు చాలా తక్కువ చెప్పాడు అతను. సోదరా, ధనానికి చాలా ఇబ్బందిగా ఉంది, నా భాండాగారం తరిగిపోయింది అన్నాడు రాజు. ఆ వృద్ధుడు ఒకసారి గాఢంగా నిట్టూర్చి, ఏడు సముద్రాల అవతల ఉన్న సముద్రపు ఒడ్డులో బంగారు ఇసుక ఉంది, నాతో వచ్చి ఆ బంగారు ఇసుక తీసుకువచ్చి నీ భాండాగారం నింపుకో అన్నాడు. మరి ఆ సముద్రాలను దాటడం ఎలా? సందేహంగా అడిగాడు పృథ్వీపాలుడు. నా పాదాల మహత్యాన్ని నువ్వు గమనించే ఉంటావు. నేను సముద్రంలో అడుగు పెడితే అక్కడ నీరు కూడా ఆవిరైపోతుంది అన్నాడు వృద్ధుడు. పృథ్వీపాలుడు అతను కోరినంత ధనం ఇచ్చి పంపించమని కోశాధికారికి ఆదేశించాడు. వృద్ధుడు వెళ్లిపోయాక ప్రధానమంత్రి, ప్రభువు, మీ ఇద్దరి సంభాషణ నాకు అర్థం కాలేదు అన్నాడు. పృథ్వీపాలుడు చిన్నగా నవ్వి, అతను ఒకప్పుడు బాగా బ్రతికిన పండితుడు. అదృష్టం నాణ్యానికి ఒకవైపు నన్ను రాజుగా, రెండో వైపు అతన్ని పేదవాడిగా చేసి మమ్మల్ని అన్నదమ్ములను చేసింది. అతను నివసించే రాజ్యం వేరొకటి కాదు, అతని శరీరమే. అతని ముప్పై రెండు సేవకులంటే అతని పండ్లు, ఐదుగురు రాణులంటే అతని పంచేంద్రియాలు. అంతేకాదు, భాండాగారం తరిగిపోయింది అని నేనన్న మాటకు తానెక్కడ కాలు పెట్టినా సముద్రాలు సైతం ఇంకిపోతాయని లోపం తన మీద వేసుకున్నట్లు మాట్లాడినా సున్నితంగా నన్ను విమర్శించాడు అని వివరించి చెప్పాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.